Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, ఆద్య అయితే రాత్రంతా శ్రీనుతో మాట్లాడి కబుర్లు చెప్పేసి పోయి పడుకునింది. బాధతో ఉన్నా కూడా శ్రీను నవ్వించడంతో నవ్వుకొని పడుకునింది. మరుసటి రోజు పొద్దున్నే ఇక పూజన్న చేద్దాము, నాకు మనసు సమాధానంగా ఉంటుంది అనేసి త్వర త్వరగా ఆద్య అయితే స్నానం తల స్నానం చేసేసి వచ్చి దేవునికి దీపం పెట్టేసి బాగా పాట పాడుతూ ఉంట వినాయకు వెంకటేశ్వర స్వామి పాట పాడుతూ ఉంటే అప్పుడే అక్కడ ఇంట్లోన పద్మావతి మరియు అందరూ వచ్చేసి వింటూ ఉంటారనమాట. పాట వినంగానే జానకి, పద్మావతి మరియు వాళ్ళ చెల్లెలు ముగ్గురు వచ్చేస్తారనమాట. ముగ్గురు రాగానే అప్పుడే పద్మావతి ఏమంటుంది అంటే, చిచి నువ్వేంటి దేవుడి పాటలు పెడుతున్నావు, అయినా నీ నీ మలినమైన చేతులతోన దేవుడికి ఎలా దీపం పెడుతున్నావు, కొద్దిగా సిగ్గు అవసరం లేదా నీకు, దేవుడి పాటలు పాడుతున్నావు, దేవుడికి దీపం పెట్టాలనుకుంటున్నావు, ఛీ నీలాంటిది అని అంటూ ఉంటే జానకి అయితే, ఆగు పద్మావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అవునా ఆద్యని ఎన్ని మాటలు అనరాని మాటలన్నీ అంటున్నావు అని అంటే, ఇంకేముందినా ఇంకేమనాలి మరి, ఆ మలినమైన చేతులతోన అంత ఎంత అంటే ఇంట్లో కూడా నిజంగానే పెట్టుకోవాలన్నా కూడా నాకు అలా అంతరంగా ఇదవుతుంది, అలాంటిది దీన్ని ఇది దేవుడి దగ్గర దీపం ఎలా పెట్టనిస్తాను నేను, ఎలా పెట్టావే నువ్వు అనేసి ఆద్యనైతే అంటూ ఉంటే ఆద్య అయితే పాపం ఏడుస్తూ ఉన్నిందనమాట. అలా ఏడుస్తూ ఉంటే జానకి అయితే ఏడొద్దు ఆద్య అని అంటూ ఉంటే అక్కడి నుంచి ఆద్య అయితే ఏడుస్తూనే గదిలోకి గదిలోకి వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ పద్మావతికి అయితే చాలా అంటే చాలా సంతోషం అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలానైనా ఈ విధంగానైనా నిజంగానే నిదానంగానే ఆద్యని బయటికి వెళ్ళగొట్టేసేయాలి, అంటే వాళ్ళ నాన్నతో పాటు అమెరికానైనా పంపించేయాలి, లేదంటే శ్రీనుతోనైనా విడగొట్టేసేయాలి అనేసి పక్కా ప్లాన్ ప్రకారం ఉంటూ ప్లాన్లు చేస్తూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా సడన్గా అస్మిత అయితే పైనుంచి బ్యాగ్ అంతా ప్యాక్ చేసేసుకొని కిందికి వచ్చేస్తుందనమాట. అంటే నేను వెళ్ళిపోతున్నాను అనేసి అంటూ ఉంటే అప్పుడే ఏమంటుంది అంటే ప్రమీల అయితే, ఏంటి వెళ్ళిపోతున్నావా, ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అంటే, ఇంకెక్కడికి పుట్టింటికి, అంటే నాకు మీరు అవసరం లేదు, మీ అబ్బాయి అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ తిరిగి రాను నేను అనేసి అంటూ ఉంటే అప్పుడే ప్రమీల భర్త అయితే ఏమంటాడంటే, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ప్రశాంత్ ఏం కావాలి నువ్వు వెళ్ళిపోతే, అవునా నీ తాళి కట్టిన భర్త కోసమైనా నువ్వు ఉండాలి కదమ్మా, ఏమైంది ఈ ఇంట్లో నీకేం ఇబ్బంది అయిందని నువ్వు వెళ్ళిపోతానంటున్నావు అనేసి అంటూ ఉంటే ప్రమీల కూడా అస్మిత ఏమైందమ్మా నీకు? ఎవరైనా ఏమన్నా అన్నారా? లేదంటే ఏమైనా జరిగిందా? చెప్పు నాకు. నా కొడుకు ఏం కావాలి కావాలి నువ్వు వెళ్ళిపోతే అనేసి ప్రమీల అంటూ నిందనమాట. ఏంటి నీ కొడుకా? మాకు అసలు పెళ్ళే కాలేదు అనేసి అంటూ ఉంటే, పెళ్ళి కాలేదా? ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? మీరిద్ద మీరే కదా పెళ్ళయింది అనేసి వచ్చేసి తాళి చూపించేశారు, మరి ఇప్పుడు పెళ్ళే కాలేదు అనేసి మాట్లాడుతూ ఉన్నారా అని అంటూ ఉంటే అందరూ ఆద్య రా రామలక్ష్మి, శౌర్య మరియు ప్రశాంత్ అందరూ బయటకు వచ్చేస్తారనమాట. అంటే రా అస్మిత అలా మాట్లాడడంతో అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. కాకపోతే రామలక్ష్మికి ప్రశాంత్కి తెలిసే ఉంది కాబట్టి అలానే చూస్తూనే ఉంటే సడన్గా అస్మితకి వామిటింగ్స్ వచ్చేస్తాయన్నమాట. వామిటింగ్స్ రాగానే ఇప్పుడు మాకు పెళ్ళి జరిగింది అనేసి ప్రశాంత్ అన్నాడనమాట. అస్మిత అక్కడికి వచ్చేసి ఏమైంది ఏమైంది ఏమిటి పెళ్ళయింది అని మాట్లాడుతున్నావు నువ్వు అనేసి ప్రశాంత్ని అంటూ ఉంటే, మరి ఇవి అవే కాబట్టి మీకు పెళ్ళి జరిగినట్టే కదా అనేసి అనిందనమాట. ఇవి అవే అంటే ఏంటి? అదే ప్రెగ్నెంటు అని అంటే, ఏంటి ప్రెగ్నెంటా? అదేలా నువ్వెలా డిసైడ్ చేస్తావు ప్రెగ్నెంట్ నేను అనేసి? వామిటింగ్ అయ్యేసి అయ్యేస్తే ప్రెగ్నెంట్ అని చెప్పేసావా? ఫుడ్ పాయిజన్ కూడా అయి ఉంటుంది కదా అనేసి అస్మిత అనిందనమాట. లేదు, నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి చెక్ చేసేస్తాను, దాంట్లోనే తెలిసిపోతుంది నేను ప్రెగ్నెంటా కాదా అనేసి అస్మిత అనిందనమాట. సరేలే అనేసి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేపిస్తే డాక్టరు మరి అస్మిత వల్ల అమ్మ నాన్నను కూడా రామలక్ష్మి రండి అని పిలిపించేస్తుందనమాట. ఇది ఇలా ఉండగా డాక్టర్ అయితే అస్మితని చెక్ చేసి కంగ్రాచులేషన్స్ మేడం, మీరు అమ్మ తల్లి కాబోతున్నారు అని చెప్పేసరికి అస్మిత అయితే షాక్లో ఉండిపోతుందనమాట. మరి ఇక అప్పుడే అబార్షన్ చేసేయండి, నాకు ఈ అవసరం లేదు అనేసి అంటూ ఉంటే, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, భర్త నీ ముందే ఉన్నాడు, అవునా ప్రెగ్నెంట్ అయితే తొందరగా అయితే ఏమవుతుంది అనేసి అంటే, భర్తనా? ఏం భర్త, నేను నాకు మాకు పెళ్ళే జరగలేదు అనేసి అంటూ ఉంటే, మరి ఇక కడుపు ఎలా అంటే అది అనుకోకుండా జరిగేసింది, నాకు అవసరం లేదు అని అంటూ ఉంటే, మరి ఇప్పుడు పెళ్ళి చేసుకోమ్మా అయితే అయిపోయింది అని అంటూ ఉంటే, ఇప్పుడే ఇప్పుడే ఇక్కడే పెళ్ళి చేసేద్దామంటే అంటే ఇప్పుడు ఇక్కడెలా చేస్తావమ్మా, ఓ తాళి కూడా రెడీ అనేసి మొబైల్లోన మంత్రాలు అయితే పెట్టేసిందనమాట. పెట్టేసి ప్రశాంత్ మెడలో ప్రశాంత్ చేతిలోకి తాళి ఇవ్వగానే ప్రశాంత్ అయితే అస్మిత మెడలో తాళి కట్టేశాడనమాట.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.